యిత్రో మోషే పని భారమును చూసి సలహా ఇస్తున్నాడు. యిత్రో ఎవరంటే మోషే యొక్క మామగారు. మరి మోషే దగ్గరికి అనేకులు ప్రజలు ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చి నిలబడుచు ఉన్నారు. అనుదినము మరి అక్కడికి వచ్చేటువంటి వారికి మోషే మరి వ్యాజ్యములను తీరుస్తూ న్యాయము తీరుస్తూ ఉన్నాడు. అయితే అక్కడ ఆయన ఏం చేస్తున్నాడంటే నమ్మకమైన వారిని పిలిచి మరి 100 మందికి ఒకరు, 10 మందికి ఒకరు, 50 మందికి ఒకరు ఆ రీతిగా నాయకులని మరి నియమిస్తూ ఉన్నాడు. వారి యొక్క పని మరి సులువుతరం చేస్తూ ఉన్నాడు. ఈరోజు మనం దేవుడు ఇచ్చిన పనులు ఈరోజు మనం ఏ రీతిగా చేస్తూ ఉన్నాం? అప్పుడు మోషే తన యొక్క మామ యొక్క సలహాను అంగీకరిస్తూ ఉన్నాడు. తన మామ ఇచ్చినటువంటి సలహాను అంగీకరించి ఇశ్రాయేలు అందరిలో సామర్థ్యం గల మనుషులను ఏర్పరచుకొని 1000 మందికి ఒకనిగాను, 100 మందికి ఒకనిగాను, 50 మందికి ఒకనిగాను, 10 మందికి ఒకనిగాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారి ప్రజల మీద ప్రధానులుగా నియమించెను. అక్కడ పనిని ఇతరులకి దేవుడిస్తూ ఉన్నాడు, బాధ్యతను దేవుడిస్తూ ఉన్నాడు.